ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తల్లికి వందనం సో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వారికి ఫస్ట్ క్లాస్ చదువుతున్న వారికి మనకి తల్లికి వందనం డబ్బులు రావాలంటే మీరు ఖచ్చితంగా ఇచ్చేయాలి సో ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశం ఈ యొక్క వీడియోలో తెలియజేస్తాను ప్రతి ఒక్కరు కూడా మీరు ఎలాంటి ప్రభుత్వ పథకాల సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీ యొక్క వ్యక్తులకి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి సో ప్రతి ఒక్కరు కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మన ఛానల్ ద్వారా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అలాగే మీరు వాట్సాప్ టెలిగ్రామ్ ఛానల్స్ లో కూడా జాయిన్ అవ్వండి అప్డేట్స్ అనేవి మన టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్స్ లో కూడా మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను వీడియో డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ అయితే ఇస్తాను అలాగే మీకు ఇక్కడ ముందుగా చూసుకుంటే ఎవరైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఈ యొక్క సంవత్సరం జాయిన్ అయ్యారో అంటే రెండు వేల ఇరవై ఐదులో టెన్త్ పాస్ అయిపోయి మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను మీరు ఇంటర్మీడియట్ జాయిన్ అయితే కనుక మీకు తల్లికి వందన పదమూడు వేలు ఇంకా వేయలేదు సో జూలై ఐదో తారీఖున వేస్తారు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వారికి ఫస్ట్ క్లాస్ జాయిన్ అయిన వారికి అయితే మనకి వీళ్ళందరికీ కూడా మనకి ముఖ్యంగా చూసుకున్నట్లేదు కనుక ఎవరైతే ఇక్కడ తల్లికి వందనం మీకు సచివాలయం వెళ్తున్నారు కదా సో మీరు అడ్మిషన్ కంప్లీట్ అయిపోతే కనుక ఇంటర్ ఫస్ట్ ఇయర్ వారు మీరు సచివాలయంకి ఈకే వెళ్ళాలి సో మీరు ఈకేవైసీకి వెళ్ళే ముందే మీరు ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదివే విద్యార్థులు మీరు మీ యొక్క ఆధార్తో బ్యాంక్ అకౌంట్ అనేది ఆధార్ లింక్ అయిందో లేదో చెక్ చేసుకోండి సో మీకు ఆ ప్రాసెస్ తెలియకపోతే గనక మీకు మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో తెలియకపోతే మీకు ఒక లింక్ అయితే ఇస్తాను వీడియో డిస్క్రిప్షన్లో ఓకేనా లేదా మన వాట్సాప్ ఛానల్ లింక్ అయితే ఉంది లేదా గూగుల్లోకి వెళ్ళి ఆర్కే కాంపిటేటివ్ అడ్డా డాట్ కామ్ ఆర్కే ఆర్కే సిఓ ఎంపీఈ అడ్డా డాట్ కామ్ అని మీరు సెర్చ్ చేస్తే మీకు మన ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరుగుతుంది సో మీ యొక్క ఆధార్ కార్డుకి ఏ బ్యాంక్ అకౌంట్ లింక్ అయ్యిందో చెక్ చేసుకోండి ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఇప్పుడు ప్రజెంట్ రెండు వేల ఇరవై వరకు గాను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులు మీరు ఎస్సీ విద్యార్థులు అయితే ఖచ్చితంగా ఆధార్తో లింక్ అయిన బ్యాంకు ఖాతాల్లో మాత్రమే మీకు తల్లిక వందనం అమౌంట్ జమ అవుతుంది సో మనకి ఇప్పుడే వచ్చిన అప్డేట్ ఇది సో ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న వారు వారందరూ కూడా మీకు తల్లిక వందనం కేవైసీ అనే సచివాలయానికి వెళ్ళి చేసుకోవాలి కాబట్టి మీరు వెళ్ళక ముందే మీ ఆధార్తో బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింక్ అనేది అయ్యిందో లేదో చెక్ చేసుకోండి మీకు ఎలా చెక్ చేసుకోవాలనేది కూడా మాకు మంచి ఛానల్లో వీడియో చేశాను ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ ఏదైతే ఉందో అనేది చెక్ చేసుకోవడానికి సో ఆ ప్రాసెస్ కూడా మన వెబ్సైట్లో అప్డేట్ చేశాను కావాల్సిన వారు చెక్ చేసుకోవడానికి వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను మీరు ముందుగా లింక్ అయిందో లేదో చెక్ చేసుకోండి ఒకవేళ మీకు ఇంకా అకౌంట్ లేకపోతే కనుక ఇప్పుడే ఓపెన్ చేసుకోండి సో ఖచ్చితంగా మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వచ్చే మనకి ఫండ్ అయితే ఉంది అది కూడా మనకి పడడం జరుగుతుంది ఓకేనా సో ఈ విధంగా మనకి తల్లికి వందనకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా మీరు ఎవరైతే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఎస్ఈ విద్యార్థులు ఉన్నారో మీరు మీ యొక్క ఆధార్ కార్డ్ కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిందో లేదో చెక్ చేసుకోండి సో ఏ అకౌంట్ లింక్ అయిందో లేదు చెక్ చేసుకోవాలనుకుంటే లింక్ అనేది మన వాట్సాప్ ఛానల్లో ఈ యొక్క కామెంట్ సెక్షన్ లో పిన్ చేశాను ఆ లింక్ ద్వారా చెక్ చేసుకోండి ఓకేనా ఈ కేవైస్ అనేది కంప్లీట్ చేయండి సచివాలయంకి వెళ్ళి అలాగే మనకి తల్లికి వందనకు సంబంధించి చాలా మంది డౌట్స్ అయితే ఉన్నాయి నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు సో లిస్ట్ లో ఎదురు పిల్లలు ఉన్నాయి కానీ ఒకరికే డబ్బులు అయితే రావడం జరిగింది అని చెప్పారు సో అలాంటి వారికి కూడా మనకి ఇంకా రావాల్సిన నిధులు అయితే ఉన్నాయి అవి జూలై ఐదు లోపు పడతాయని చెప్పి మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది సో ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు అనర్హుల జాబితాలో ఉన్నవారు గ్రీవెన్స్ పెట్టుకోండి మీకు నిజంగా అర్హులు అయితే మీకు ఖచ్చితంగా జూలై ఐదో తారీఖు లోపు మీకు అంటే జూన్ ముప్పైవ తారీఖున ఫైనల్ లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఆ ఫైనల్ లో కూడా మీకు పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి అప్పుడు మాత్రమే ఫైనల్ ఎలిజిబుల్ లో మీకు ఉంటే ఇప్పటి వరకు డబ్బులు పడకపోతే అలాగే ఇప్పటి వరకు అర్హుల జాబితాలో ఉండి డబ్బులు పడకపోయినా సరే మీరందరికీ కూడా జూలై ఐదో తారీఖున మరలా పదమూడు వేల రూపాయలు ఎవరైతే ఒక్కొక్క విద్యార్థికి చెప్పిన పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది మొదటి తరగతి ఈ యొక్క సంవత్సరంలో జాయిన్ అయిన వారికి అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ జాయిన్ అయిన వారికి మీరు ఖచ్చితంగా మీ యొక్క అడ్మిషన్ కంప్లీట్ అయితే మాత్రమే ఈ యొక్క జూలై ఐదో తారీఖున మీకు పదమూడు వేల రూపాయలు అయితే పడతాయి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఎవరికి ఏమి డౌట్ ఉన్నా సరే కామెంట్స్లో కామెంట్ చేయండి మా ఛానల్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్